ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకు నచ్చింది. మా మామయ్య గారి పేరు కూడా కొంచెం కలిసి వచ్చేటట్టు పెట్టుకున్నాము.
Hi friends, welcome to Chaco Chaitu official. Srikanth Mototech అనబోయాను, అలవాట్లో పొరపాటు అయ్యి. సో చాలా రోజులైంది వీడియో పెట్టి. మన టూ వీలర్ ఛానల్లో ఏదైతే ఉందో దాంట్లో చాలామంది నేను అడిగి రిక్వెస్ట్ చేస్తే చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. ఒకవేళ ఈ వీడియోను కనుక శ్రీకాంత్ మోటోటెక్ ఛానల్లో ఫాలో అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి నా మాటను గౌరవించి ఇక్కడికి వచ్చి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి ఇప్పుడు ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే మీకు పెద్ద thanks అండి. అసలు నేను మాటలో చెప్పలేను. సో నేను ఫస్ట్ అయితే నా ఫ్యామిలీని చూపిస్తాను అండ్ మా ఇల్లు కూడా చూపిస్తాను. ఆల్రెడీ చాకో చైతు అఫీషియల్ ఛానల్లో నన్ను ఆల్రెడీ చూసిన వాళ్ళు అయితే మాత్రం సో మీరు జస్ట్ చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ మన వాళ్ళు అయితే కొత్తగా ఉండే వాళ్ళకైతే కాస్త ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది కాబట్టి నా ఇల్లు ఏంటి అండ్ నేను నా ఫ్యామిలీ ఏంటి ఇవన్నీ గురించి తెలుసుకోండి. సో ప్లీజ్ ముందైతే బయట నుంచి ఒకసారి ఇల్లు చూపిస్తాను. సో నా ఇంటి పక్కల సరౌండింగ్స్ ఇలా ఉంటాయి. చాలాసార్లు వీడియో చేసేటప్పుడు నేను పక్కన ఉండే ఈ చిన్న పల్లెటూరు అవడంలో కోళ్ళు అవన్నీ రోడ్డు పక్కనే ఉంది, గమనించండి. ఇదిగోండి రోడ్డు పక్క నుంచే ఉంది. అందువల్ల ఎక్కువ సౌండ్స్ వస్తూ ఉంటాయి. నేను చాలా డిస్టర్బెన్స్ ఫీల్ అవుతాను. ఒక వీడియో చేయడానికి చాలా కష్టపడతాను. సో ఆ వీడియో చేసేటప్పుడు నాకు వచ్చే ప్రాబ్లం ఏంటనేది ఈరోజు వీడియో నేను Q&A episode చేస్తున్నాను, దాంట్లో చూడండి. సో అలాగే ఇదిగోండి ఇక్కడ ఇది గమనించినట్లయితే ఇక్కడ చిన్న పంచ ఒకటి ఉంటుంది. సో లోపలికి వెళ్తే ఇదిగో చాకో ఫస్ట్. సో ఇది హాలు. నేను ఇక్కడే వీడియోస్ ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ టీవీ దగ్గరే నేను ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి ఉంటాను. సో ఈ ఫ్రేమ్ మీకు కనిపిస్తూ ఉంటుంది, ఈ ఫ్రేమ్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడే చేస్తూ ఉంటాను. బయట నుంచి సౌండ్స్ వచ్చినప్పుడు ఆపేస్తాను, కొంచెం టైం తీసుకుంటాను. ఎడిటింగ్ కూడా అందువల్ల ఎక్కువ పడుతూ ఉంటుంది. సో ఈ సెటప్ నేను మార్చలేను ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి. ఇది చాలా ఏళ్ళ కిందట మేము కట్టుకున్న ఇల్లు అన్నమాట. నాకు తమ్ముడు కూడా ఉన్నాడు, ఇంకో ఇల్లు కూడా మేము కట్టుకోవాలి. సో ఆ ఇంట్లో మాత్రం నేను సపరేట్ స్టూడియో ప్లాన్ చేసుకోవాలి. కానీ ఇప్పుడైతే అంత డబ్బులు లేదు, కట్టే అంత సిచ్యువేషన్లో అంత స్ట్రాంగ్గా అయితే లేను ఫైనాన్షియల్గా. సో అందుకే ఉన్న వాటితోటే నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. సో ఇది ఒక మైకు. ఈ మైక్ ద్వారానే నేను ఎక్కువ వీడియోస్ రికార్డ్ చేస్తాను. ఈ మైక్ వచ్చేసరికి నేను ఒక 1500 అలా పెట్టి తీసుకున్నాను, గ్రైండర్ అని. సో అంటే చాలా తక్కువే. ఫ్యూచర్లో ఒక 15,000 12,000 పెట్టి ఒక మంచి మైక్ తీసుకోవాలని కూడా నేనైతే ఆలోచిస్తున్నాను. ఇది వన్ రూము. ఇల్లు మేము సర్దుకోలేదు. సో మీరు ఏంటి ఇలా ఉందని కాకండి, జస్ట్ చూపిస్తున్నాను. ఇది వన్ రూము. వాళ్ళ పనులన్నీ అయిపోయిన తర్వాత నా వైఫ్ వర్క్ చేసుకుంటుంది కదా, అదంతా అయిపోయిన తర్వాత నేను వీడియోస్ ఆమెకు డిస్టర్బెన్స్ లేకుండా హాల్లో చేసుకుంటాను, పిల్లలు నిద్రపోయిన తర్వాత.
సో ఇది వచ్చేసరికి బెడ్రూము. నా కొడుకుని పరిచయం చేయాలి. చాకో చైతు అఫీషియల్ ఛానల్లో నా కొడుకుని చూపిమని చాలామంది అడిగారు. సో నన్ను చాకో చైతు అఫీషియల్ ఛానల్లో నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఈరోజు నా కొడుకుని నేను చూపించబోతున్నాను. సో నాకు ఫస్ట్ అమ్మాయి, తర్వాత అబ్బాయి పుట్టాడు. అబ్బాయి పుట్టి ఇప్పుడు 5వ నెల అబ్బాయికి. కాబట్టి వాడిని చూపించాలి, వాడిని చూపించాలనే మెయిన్ వీడియో. వాడు ఇప్పుడు కాస్త అల్లరి కూడా ఎక్కువ చేస్తున్నాడు. మెయిన్ రీజన్ వచ్చేసరికి మన ఛానల్ శ్రీకాంత్ మోటోటెక్ ఛానల్ నుంచి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇది ఒక పరిచయం చేసే వీడియో.
వాళ్ళ వాళ్ళంతా నా ఛానల్లోకి నెట్టేశాడంట.
వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అని చెప్పు ఫస్ట్, తర్వాత ఏదైనా మాట్లాడు.
సరే, అందరికీ thanks అండి. కొత్తగా ఇదిగో ఈయన గారి ఛానల్ నుంచి నా ఛానల్కి షిఫ్ట్ అయిన వాళ్ళందరికీ thank you so much. సరే, తర్వాత సంగతి తర్వాత. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాము. సో అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చిన్న బాబు పుట్టాడు కదా, ఇప్పుడైతే 5th month. ఇంకా బాబు మీకు రివీల్ చేయలేదు, చూపించలేదు. ఇప్పుడు ముఖ్యమైన కారణం అదే వీడియో చేయడానికి. బాబుని అయితే ఇప్పుడు చూపిస్తాం వీడియోలో. సో ఈరోజు వీడియో జనరల్ వ్లాగ్ అనమాట. బాబుని చూపిద్దామని ఇద్దరం అనుకున్నాం. సో ఇక్కడ నుంచి ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి, వీడియోలు అయితే వస్తాయి తప్పకుండా మన ఛానల్లో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూపిద్దాం, అబ్బాయిని చూపిద్దాం.
ఏంటి టకటక మాట్లాడుతున్నాను అనుకుంటే ఆ అమ్మాయికి ఒక ఛానల్ ఉంది. ఇప్పుడు మనం వచ్చింది ఆ ఛానల్లోకే. చాకో చైతు అఫీషియల్ అనేది తన కూతురు పేరు మీద పెట్టుకుందన్నమాట, తన ఛానలే అది. సో అందుకే అలవాటైంది కాబట్టి టకటక మాట్లాడుతుంది. శ్రీకాంత్ అన్న బాగా ఏమంటారు దాన్ని, అమ్మాయి ట్రైన్ చేశాడని అనుకోవద్దు. ఆల్రెడీ 2 years నుంచి నడుపుతుంది, కానీ పని చేయడానికి అదిగో పిల్లలతోటి కష్టంగా అనిపించి వీడియోస్ సరిగా చేయలేక అలా ఆగాము. ఇప్పుడే చాలా గ్యాప్ వచ్చింది. ఇదివరకు ప్రతి దాంట్లో వీడియోస్ మేము పెడుతూనే ఉన్నాము, కానీ ఇప్పుడే కొంచెం గ్యాప్ వచ్చింది, కనీసం 40 రోజులు.
దాదాపుగా 1 month అవుతుంది వీడియో పెట్టి.
అవును, అదిగో
చాలా మిస్ అవుతున్నాం, మర్చిపోయారేమో అనుకుంటున్నాం మేమైతే మిమ్మల్ని. మేము మర్చిపోలేదు, మీరు మమ్మల్ని మర్చిపోయారు అనుకుంటున్నాం.
అదిగో హాయ్ చెప్పు.
ఏంటి వాళ్ళు చెప్పమ్మా. హాయ్ చెప్పు.
అందరూ తిన్నారని అడుగు.
అందరూ అడుగు, అందరూ అడుగు. తిన్నారా? ఏం కూర మీది? ఏం టిఫిన్ ఈరోజు స్పెషల్ ఏంటి?
సబ్స్క్రైబ్ చేయమని అడుగు మన ఛానల్ని, మా నాన్న ఛానల్ని, మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని అడుగు. మా నాన్న.
అవన్నీ రావు. సో గెట్ రెడీ, మా హీరోని మీకు చూపించబోతున్నాం. మీకు హీరో అవుతాడు కానీ మాకెందుకు అవుతాడు అనుకుంటున్నారా? మీరు కూడా మా ఫ్యామిలీనే కదా.
సరే చూపించు. చిన్ని తల్లంట.
అటు వాడు
బంగారు మూతంట.
ఇంకా అన్ని మంత్రాలు తంత్రాలు అన్ని చదువుతాడు.
ఇదిగా చిన్నాడు, నీ పేరేం చెప్పమ్మా ఫస్ట్? అక్కయ్య పేరు చెప్పేసా, నీ పేరు చెప్పు.
వద్దు, అది నెక్స్ట్ వీడియోలో చెప్దాం. బాబు పేరు జస్ట్ మేమిద్దరం అనుకున్నాం, అదే ఫిక్స్ చేసాము. నెక్స్ట్ 6th మంత్లో బాబుకి రైస్ ఫీడింగ్ ఉంటుంది కదా, అప్పుడే పేరు పెట్టడం జరుగుతుంది. సో అబ్బాయి పేరు వచ్చేసి ఆమెది వచ్చింది అయాన్స్.
చాకా చాకా ఇట్రా అమ్మా, ఇదిగో అమ్మ దగ్గరికి రా.
చింతలిట్రా. అబ్బాయి పేరు ఏం పేరమ్మా?
అమ్మా ఇట్లా తిరుగు, నువ్వు ఇట్లా తిరుగు, అట్లా తిరుగు. నీ పేరేం పేరమ్మా చిన్నాడు?
నా తెలియదు డాడీ.
అయాన్స్. అయాన్స్.
బాబు పేరు అయాన్ష్ అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, మాకు నచ్చింది. మా మామయ్య గారి పేరు కూడా కొంచెం కలిసి వచ్చేటట్టు పెట్టుకున్నాము.
ఫ్రెండ్స్, వీడియో బాగా లెంత్ అవుతుంది, వీడియో బాగా లెంత్ అవుతుంది.
కచ్చా
సో చాలా రోజుల తర్వాత వీడియో చేయడం వల్ల కొంచెం టైం తీసుకున్నాం. సో ఎంగేజ్ అయి ఉంటే లైక్ చేయండి. అండ్ నువ్వు కూడా బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ అండి చెప్పమ్మా.
మా ఫ్యామిలీ ఇది. సో మా బాబుని ఖచ్చితంగా కూడా బ్లెస్ చేయండి అండ్ పాపను కూడా. సో నేను చెప్పేది ఏంటంటే చాలా రోజుల నుంచి వీడియోస్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాం, ఇక్కడ నుంచి చేస్తాము. సో మీ సపోర్ట్ కావాలి ఖచ్చితంగా మా ఫ్యామిలీ కోసం, దయచేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి. సో బాబు పేరు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఇవి ఛానల్లో మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే వ్లాగ్స్, మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయి. అలాగే మా ఇద్దరు ఉన్నాయి, నేను తను చేసిన ప్రాంక్స్ ఉన్నాయి అండ్ ఫుడ్ వీడియోస్ ఉన్నాయి. సో ట్రావెల్ వ్లాగ్స్ ఉంటాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ మిస్ చేయకుండా చూడండి.
సో మా లైఫ్ స్టైల్ చూపిస్తాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మరొక మంచి వీడియో అయితే రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.